ఆదిలాబాద్ జిల్లాలోని బోరజ్ జాతీయ రహదారిపై హలో రైతన్న చలో బోరజ్ కార్యక్రమాన్ని చేపట్టగా మరి యొక్క నిరసనలో రైతులకు అండగా మరి సంగంరెడ్డి పృథ్వీరాజ్ కూడా హాజరయ్యారు.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
సార్ చెప్పండి, ఈ యొక్క రైతుల నిరసన పట్ల మీ యొక్క అభిప్రాయం ఏంటి?
సి సంపూర్ణ మద్దతు. ఇది మల్టీనేషనల్ కంపెనీస్ను భారతదేశానికి వ్యవసాయ రంగంలో ఇన్వైట్ చేసేందుకు రెడ్ కార్పెట్ welcome చేసే ప్రక్రియలనే ఇది ఒక బక్వాస్ యాప్, కపాస్ కిసాన్ అనే యాప్ ఒకటి తీసుకొచ్చి రైతులను ఇబ్బంది పెట్టి వాళ్ళు పండించిన దాన్ని అసలు ఏంది ఎకరానికి ఏడు క్వింటాలు ఏంది నాకు అర్థమవుతలేదు. ఓకే, ఎంత పండిస్తే అంత తీసుకోవాలి. ఈ తేమ శాతము కూడా ఎనిమిది నుంచి పన్నెండు అనే ఒకటి ఫిక్స్ చేసి అది మళ్ళీ ఈ ప్రాంతంలో ఇవన్నిటిని ఏంటంటే రైతులకు ఇబ్బందుల పాలు చేసి రైతులను అసలు పత్తి పండియనకుండా చేసి ఇప్పుడు పర్ పదకొండు శాతం ఇంపోర్ట్ డ్యూటీస్ను కూడా మొత్తం రద్దు చేసి పడేసి ట్రంప్ ఒత్తిడి మీద చేసేసి ఇక్కడ భవిష్యత్తులో పత్తి పండియకుండా చేసేటువంటి కుట్రలో భాగంగానే ఇవన్నీ ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇప్పటిదాకా మేము పొద్దుటి నుంచి ఇక్కడ మార్కెట్ యార్డ్ కూడా పోయినాం, చాలామంది రైతులతో కూడా మాట్లాడినాం. అంటే చాలా ఇబ్బందులు, కౌలు రైతులను ఆదుకుంటామని చెప్పినటువంటి వాళ్ళు ఇప్పుడు కౌలు రైతు నెత్తి మీద పెద్ద గుదిబండగా తయారైపోయింది. ఈ యాప్తో పాటు వీళ్ళు ఇప్పటికే బాగా ఆలస్యం చేసారు, తీసుకుని కూడా ఆలస్యం చేసారు. ఇప్పుడు మిగతాది పండించింది ఏడు క్వింటాలే కాక ఇప్పుడు పన్నెండో పదిహేనో పదహారో కనుక పండేది ఉంటే మిగతాది ఏడ ఏడ అమ్ముకోవాలి. ప్రైవేట్ వానికి పోతే వాడు ఆరు వేలే, వీళ్ళేమో ఎనిమిది వేల ఒక వంద పది రూపాయలకు వీళ్ళు తీసుకుంటున్నారు. దీ దీనిలో కూడా నానా ఇబ్బందుల పాలు చేస్తున్నారు. ఈ యాప్ గీప్ అంతా పక్కకు పడేసేసి దీన్ని దీన్ని పక్కకు పడేసేసి వాళ్ళు ఎంత పండించారో అంతా తీసుకోవాలి. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఇక్కడ మిల్లర్స్ని కాపాడేందుకు బయట నుంచి మేము ఇక్కడ పత్తి తీసుకొస్తున్నాం అని చెప్తున్నారు కదా, ఇది అంతా ఉట్టి బక్వాసే. ఇక్కడ భవిష్యత్తులో పత్తి పండియకుండా చేసి ఇప్పుడు made in India make in India అనే స్లోగన్తో మోడీ ఏదైతే చేస్తా ఉన్నాడో ఇవాళ ఆ చేసుడు అనేదే ఇవి ఈ పత్తి దాని విషయంలో చూస్తే, రైతుల విషయంలో చూస్తే అది ఒక బక్వాస్ అని తేలిపోయింది. రేవంత్ రెడ్డి కూడా ఇప్ప ఇప్పటిదాకా అసలు ఈయనే ఆయనే బడే బాయ్ చోటే బాయ్ ఇద్దరు ఒకటే ఉన్నారు, ఇద్దరు గల మిలాయించుకొని చేతులు కలుపుకొని ఉన్నారు. సో వీళ్ళు ఇద్దరు కలిసి జై జవాన్ జై కిసాన్ అని, జై జవాన్ ఏమవుతుందో తెలియదు అని కిసాన్ మాత్రం బొందబెట్టే ప్రయత్నం మాత్రం జరుగుతున్నది ఇక్కడ.
ఆదిలాబాద్లో మార్కెట్ యార్డ్ను చూశారంటున్నారు, ఈ యొక్క రైతుల నిరసనలో పాల్గొన్నారు. రైతుల పట్ల వారి యొక్క ఆవేదన ఏ విధంగా ఉంది?
సో రైతులు చాలా గోసపడుతున్నారు, చాలా మంది మాట్లాడుతున్నారు. రైతులు ఏమంటారు అంటే మేము ఇది వదిలిపెట్టాల్సిన పరిస్థితి వచ్చేసింది, పత్తి వచ్చేసారి మేము పండించే పరిస్థితి, అసలు వ్యవసాయం చేయాలనా లేదా అని. అసలు తెలంగాణలోనే తెలంగాణ వచ్చిన తర్వాత నౌకర్లు వస్తాయి, ఇంటికో ఉద్యోగం అది ఇది అని చెప్పని అనుకున్నటువంటి టైంలో ఉద్యోగాలు పోయినా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా రెండు లక్షల ఉద్యోగాలు మొదటి సంవత్సరం అని చెప్పారు, అవి వస్తలేవు. అటో ఇటో అరకొర వ్యవసాయం జరుగుతుంటే కాలం కూడా సహకరించక నానా ఇబ్బందుల పాలు జరుగుతుంది. దాదాపు పద్నాలుగు లక్షల పైన మొన్న అకాల వర్షాలతోటి మొత్తం కంప్లీట్గా మునిగిపోయినటువంటి పంట పొలాలకు పది పది వేల రూపాయలు ఇచ్చి ఆదుకుంటామని ఇచ్చిన పాపని ఎక్కడికైతే పోలే. సో రైతుల ఆర్తనాదాలు మామూలుగా లేవు. ఇంతకుముందు తెలంగాణ ఉద్యమంలో తిరిగేటప్పుడు మేము పాడుకుంటే తిరిగేది, శవాలై ఊరేగుతున్నారమ్మా రైతన్నలు, నరి సేన్లల్లో సమాధులైనరమ్మా కూలన్నలు అని. తెలంగాణ వచ్చిన తర్వాత రైతుల సమస్యలు పరిష్కరింపబడతాయి, రైతుల ఆత్మహత్యలు జరగాయని. కానీ ఇప్పుడు మొన్న వర్షాలు తర్వాత గవర్నమెంట్ చేస్తున్నటువంటి వైఖరి, రైతుల పక్షాన అనగదొక్కేటువంటి వైఖరి అయితే చేస్తున్నారో, ఇబ్బంది పాలు చేసేటువంటి వైఖరి అయితే చేస్తున్నారో, ఇప్పుడు దాంతో మళ్ళా మళ్ళా ఇప్పుడు కొత్తగా శవాలై ఊరేగుతున్నారమ్మా రైతన్నలు, నడి సేన్లలో సమాధులైనరమ్మా కూలన్నారు అని చెప్పాల్సిన పరిస్థితి వస్తుందేమో అనే భయం కూడా వస్తున్నది. కమింగ్ వన్ టూ మంత్స్ తర్వాత రైతులు ఏంటంటే ఆర్థిక ఇబ్బందులు పడి అప్పుల పాలై బయటికి వెళ్ళి నీకు మిత్తికి తీసుకొచ్చి మిత్తిలు కట్టలేక, అప్పులు కట్టలేక ఇబ్బందుల పాలై ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి దాకా పోతున్నది. ఇలా మొత్తం ప్రైవేటీకరణ అయింది. ఈవెన్ విద్య కూడా ప్రైవేటీకరణ అయింది. చదివిపిస్తందుకు, పిల్లలకు చదివిపిస్తందుకు కూడా పైసలు లేక భూములు జాగాలు కూడా అమ్ముకొని ఆఖరికి కార్పొరేట్కు చేతులల్లా దారాదత్తం చేసేటువంటి ప్రయత్నం జరుగుతున్నది అనేది రైతులకు కూడా అర్థమవుతుంది బాగా. రైతులైతే చాలా ఇబ్బందులు ఉన్నారు. భారతదేశం అంటేనే రైతు దేశం. ఓకే, ఇక్కడ ఇక్కడ నీకు majority seventy percent of people ఇప్పటికీ దాని మీదనే ఆధారపడి ఉన్నారు కాబట్టి, వ్యవసాయం వ్యవసాయ రిలేటెడ్ దాని మీద ఆధారపడి ఉన్నారు కాబట్టి దాన్ని కాపాడాల్సిన బాధ్యత ఉన్నది. మల్టీనేషనల్ కంపెనీలకు మాత్రం తలొగ్గి ఇక్కడ రైతులను హత్య చేసే ప్రయత్నం మాత్రం జరగదు.
సో రైట్, ఇది మొత్తం మీద పృథ్వీరాజ్ గారు కూడా వారు చెప్తున్నటువంటి పరిస్థితి ఇది. అయితే దేశానికే వెన్నెముక అయినటువంటి రైతులను ఆదుకోవాలి, ప్రభుత్వం రైతులకు అండగా ఉండాలి. కాబట్టి ప్రభుత్వం వెంటనే ఆ రైతుల యొక్క సమస్యలను పరిష్కరించాలి. తేమ శాతం కొర్రీలు వేయకుండా యథావిధిగా కొనుగోలు చేయాలి. అదేవిధంగా ఈ కప్ Kapas కిసాన్ యాప్ అనేది కూడా పూర్తిగా దీన్ని తొలగించి మరి వారి యొక్క పంటను కొనుగోలు చేయాలని చెప్పేసి అయితే పృథ్వీరాజ్ కూడా డిమాండ్ చేస్తున్నారు. ఆదిలాబాద్ జిల్లా నుండి శైలేందర్, ABP Desam.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.